ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. భక్తుడు దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాడు. ఏమని తెలుసునా? ఇతడు అతని కంటే బలవంతులైన వారు అతనిని ప్రతి క్షణమున కృంగదీస్తూ ఉన్నారు. మాటల వలన కృంగదీస్తూ ఉన్నారు, క్రియల వలన కృంగదీస్తున్నారు. అతడు కృంగిపోయి ఉన్నప్పుడు అతడు ఏమి చేస్తున్నాడంటే నిరాశ పడిపోలేదు, ఎవరి వైపు చేతులు చాచలేదండి, దేవాది దేవుని వైపు చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు. అతను ప్రార్థించేటువంటి ఆ ప్రార్థనలో అంటున్నాడు, అయ్యా నాకంటే బలవంతులు నా శత్రువులుగా ఉన్నారు, వారి చేతుల నుండి నన్ను విడిపించుము. ఎప్పుడైతే ప్రార్థన చేసుకున్నాడో వెనువెంటనే దేవుని యొక్క సహాయము ఈ భక్తునికి అంది. ఆ బలిష్ఠుల చేతిలో నుండి ప్రభువు దావీదుని విడిపించాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున విడుదల పొందలేక నీవు కృంగిపోయి ఉన్నావేమో, విడుదల పొందలేక నీవు బలహీనపరచబడుతున్నావేమో, విడుదల పొందలేక నీ జీవితము నీవు సతమతమైపోతున్నావేమో, నువ్వు ప్రార్థన చేసుకును నా యేసయ్య నీ ప్రతి బలహీనత నుంచి, ప్రతి బంధకాల నుంచి, ప్రతి దోషం నుంచి విడిపించి నీ జీవితంలో ప్రభు మేలు చేయునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యము చదువుకుందాం. 142వ కీర్తన 6వ వచనములో, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొగ్గుము, నన్ను తరుము వారు నాకంటే బలిష్ఠులు, వారి చేతుల నుండి నన్ను విడిపింపుము. ఆమేన్. చూడండి ప్రియులారా, భక్తుడు అంటున్నాడు, నేను చాలా కృంగి ఉన్నాను, నాకు కృంగుదల అనేది వచ్చింది, ప్రభువా నీవు తప్ప నన్ను విడిపించే నాథుడు లేడు, విడిపించు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాడు. ప్రభు విడిపించాడు. మరి ఎవరి ద్వారా నువ్వు కృంగిపోయి ఉన్నావో, కృంగినటువంటి నిన్ను నా యేసయ్య మాత్రమే లేవనెత్తగలిగిన వాడండి. కృంగుదల అనేది కొందరి మాటల వలన కలుగుతుంది, కొందరి యొక్క ప్రవర్తన వలన మనం కృంగిపోతూ ఉంటాం, కొన్ని సమస్యలను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం, కొన్ని బాధలను బట్టి మనం కృంగిపోతున్నాం. ఆ కృంగుదల అనేది ఈరోజు నీ జీవితంలో కనబడుతున్నదేమో. నీవైతే కృంగిపోవద్దు, నీవైతే బాధపరచబడవద్దు. దేవుని సన్నిధిలో ఈ భక్తుని వల్లే నువ్వు ప్రార్థన చేసుకొనగలిగితే నిత్యముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి నీ ప్రతి బలహీనత నుంచి విడిపించి నిన్ను లేవనెత్తి అనేకుల ఎదుట నిన్ను ఘనపరచగలిగిన వాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. అతడు ఏ విధంగా బంధకాల మధ్యలో నిలిచినప్పుడు అతడు మనుషులను ఆశ్రయించక నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుని విడుదల కొరకు కనిపెట్టుకుని ఉండగా, ఈ రోజున మేము కూడా తండ్రి నీ యందు భయభక్తులు కలిగిన వారమై మేము కృంగినప్పుడు, అధైర్యపడినప్పుడు, మనుషుల ద్వారా మాకు నిందలు కలిగినప్పుడు, విడుదల పొందలేక యాతన పరచబడుతూ ఉన్నప్పుడు మీ వైపు తిరిగి భక్తుని వలె మేము ప్రార్థించినప్పుడు మాకు త్వరగా విడుదల కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.